BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా పోలీస్ సిబ్బంది మరియు ప్రజలకు దసరా శుభాకాంక్షలు. చిత్తూరు జిల్లా ఎస్పీ తుషార్ డూడి. విజయదశమిని పురస్కరించుకుని చిత్తూరు జిల్లా ఎ.ఆర్. పెరేడ్ గ్రౌండ్స్‌లో ఘనంగా ఆయుధ పూజ నిర్వహించిన జిల్లా ఎస్పీ. ఆయుధ పూజ కార్యక్రమంలో పోలీస్ స్టేషన్లో భద్రత, సామరస్యత మరియు శాంతి లక్ష్యాలను గుర్తు చేస్తుందని అభిప్రాయపడ్డారు. ఆయుధ కారాగారాలను, police canteen, gym, police association office, RI admin కార్యాలయాలు మరియు మోటార్ ట్రాన్స్పోర్ట్ విభాగంలో పూజా కార్యక్రమం జరిగాయని ఎస్పీ గారు మాట్లాడుతూ, పోలీసు బలగం ఎల్లప్పుడూ ప్రజల రక్షణకై తుపాకులను క్రమశిక్షణగా వాడుతున్నారని పేర్కొన్నారు. విజయదశమి పర్వదినం చెడుపై మంచి విజయం సాధించడానికి ప్రతీక అని, ఈ సందర్భంగా సాయుధ పోలీస్ కార్యాలయంలో చేసిన ఘనమైన ఏర్పాట్లను ప్రశంసిస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న అధికారులకు, సిబ్బందికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ ఆపరేషన్స్ మరియు ఇన్ఛార్జ్ అడ్మిన్ రాజశేఖర్ రాజు, చిత్తూరు DSP Sainath, AR DSP Mahaboob Basha, SB inspector Manohar, పట్టణ ఇన్స్పెక్టర్లు, ఆర్ఐలు, పోలీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు.